భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని
ఖండించండి, ఖండించండి.
ఖండించాలి. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని
ఖండించండి, ఖండించండి.
ఖండించాలి. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని కాపాడుకుందాం రాజ్యాంగ వ్యవస్థల్ని.
ఖండించండి, ఖండించండి. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం రాజ్యాంగ వ్యవస్థల్ని.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టులోనే సాటి లాయర్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో చెప్పుతో విసరడం అనేది, ఇది మనం ఏదో వ్యక్తిగతంగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ విసిరిన వ్యక్తి ఏదైతే నినదించాడో, చెప్పిన దాని మీద మనం ఆలోచించాలి. ఎందుకంటే సనాతన ధర్మాన్ని ఎవరైనా అంటే ఊరుకోము అటువంటి ఈ వర్డింగ్ అనేది ఆలోచించాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే స్వాతంత్రానికి పూర్వము రాజ్యాంగం లేదు కాబట్టి సనాతన ధర్మము 3000 సంవత్సరాలకు పైగా ఈ దేశంలో ఉన్నటువంటి 50%గా ఉన్న మహిళలని, 70% ఉన్నటువంటి శూద్రులని చదువుకు, సంపదకు దూరం పెట్టేటువంటి వ్యవస్థ, సంస్థ సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం అనేటువంటి చర్చ ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతుంది. దీనికి కారణాలు ఏంటో ఆలోచించాలి. ఎందుకంటే గవాయ్ పైన ఇచ్చినటువంటి దాన్ని ఖండించాలి. సభ్య సమాజం అంటే ఖండిస్తుంది. కేవలం ఖండించి ఊరుకుంటే సరిపోదు. ఎందుకంటే స్వయంగా ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే నేను సనాతిని, సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చానన్నాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ దేశంలో భర్త చనిపోతే భర్త చితి పైన భార్యని కూర్చోబెట్టేటువంటి, అంటించేటువంటి సంస్థలో ఉన్నటువంటి ఆలోచన అది సనాతన ధర్మము. శూద్రులకు, SC, ST, BC వాళ్లకు చదువుకి, సంపదకి దూరం చేసిన సంస్థ, వ్యవస్థ, ఆలోచన సనాతన ధర్మము. అలాంటి సనాతన ధర్మం పేరుతో దేశంలో విస్తృతంగా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయో మనం ఆలోచించాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీగా మనకు కనపడుతుంది. కానీ దాన్ని నడిపించేది మనం ఆలోచించాలి. నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ కార్యాలయం నుండి డైరెక్షన్స్ అని ఉన్నాయి. ఆ డైరెక్షన్స్ మేరకే ఈరోజు దేశంలో అన్ని వ్యవస్థల్లో కూడా ఈ సనాతన వాదులు వాళ్ళ వ్యవస్థలని కబ్జా చేశారు. అది న్యాయ వ్యవస్థ అయినా, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంగాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలో కీలక స్థానాల్లో ఈరోజు సనాతన ధర్మం పేరుతో ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కబ్జా చేశారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది.
దేశ ప్రజల హక్కులు కాలరాయడానికి ఇది మనం సింబాలిక్ గా భావించాలి. కాబట్టి ఈరోజు కార్మికుల పైన దాడులు జరుగుతున్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముతున్నారు, దేశ సంపద కొల్లగొడుతున్నారు. ఈ రోజు అదాని అంబానీ చుట్టే ఆస్తులు పోగవుతున్నాయి. ఈ రోజు ఒక్క అదాని కేసు పైన అమెరికాలో కేసు పెడితే సమన్లు ఇవ్వడానికి భారత ప్రభుత్వంకి అదాని దొరకడం లేదు. అంటే ఇవన్నీ ఆలోచించాలి. కేవలం ఇది చెప్పు చుట్టూ గవాయి చుట్టే కాదు, మొత్తం ఈ దేశ ప్రజల చుట్టూ, దేశంలో మెజారిటీ ప్రజలపై దాడిగా మనం భావించాలి. కేవలం ఖండించడం వరకు పరిమితం అవుతే సరిపోదు. ఎందుకంటే స్వతంత్రం తర్వాత ఈ దాడులకు పరాకాష్ట నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టులో జరిగినటువంటి చెప్పుతో గవాయిపై జరిగిన దాడిని మనం భావించాలి. కాబట్టి రాబోయే కాలంలో ఏవైతే మేధావులు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. అంబేద్కర్, పూలే మహనీయుల తాలూకా భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే ఇలాంటి దాడులు జరగవు. ప్రజల్లో చైతన్యం వస్తేనే రాజ్యాంగం కాపాడుతుంది. రాజ్యాంగం కాపాడుకుంటేనే మనం మన భవిష్యత్తు అనేది ఉంటుందని తెలియజేస్తున్నాం.
నిన్న న్యూఢిల్లీలో సుప్రీంకోర్టులో జరిగినటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగినటువంటి దాడిని Steel Plant SC ST Association తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని సమాజం హర్షించదు. ఈరోజు ఈ పాలకులు మొత్తం రాజ్యాంగ వ్యవస్థలను అన్నింటినీ కూడా తన కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఎన్నికల కమిషన్ని కంట్రోల్లో చేసుకోవడం జరిగింది. అలాగే రాజకీయాల్ని శాసిస్తుంది. ఈరోజు జ్యుడిషియల్ని కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. ఈ భావజాలాన్ని మనమంతా కూడా ఖండించాలి. ఎవరైతే ఆ లాయర్ ఉన్నారో, సనాతనాన్ని అవమానిస్తే మేము ఊరుకోమని చెప్పి ఎవరైతే ఆ లాయరు నినాదాలు చేశారో, ఈ సనాతన ధర్మాన్ని ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైతే పెంచి పోషిస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఈ సనాతన ధర్మం అంటేనే నిచ్చెన మెట్ల వ్యవస్థని కాపాడుకోవడం. ఆ కాపాడుకునే దానికి ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, వాళ్ళ మీద చంపేస్తున్నారు, ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని Steel Plant SC ST Association తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలంతా కూడా ఖండించాలి. అలాగే లౌకికవాదులంతా కూడా ఖండించాలి. న్యాయ వ్యవస్థ మీద ఈ రోజు దాడి జరిగిందంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏం న్యాయం జరుగుతుందని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ రకమైనటువంటి దాడుల్ని ఇది ఒక చీకటి కోణంగా భావించాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తిని, ఒక ప్రధాన న్యాయమూర్తిని ఈ రకంగా అవమానిస్తే ఇంకా ప్రజల్ని ఏ రకంగా వీళ్ళు పరిపాలిస్తారనేది మనం ప్రశ్నించుకోవాలి. ఈ రాజ్యాంగాన్ని కూడా నాశనం చేయాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు, ఈ వ్యవస్థలన్నింటినీ కూడా బంధించాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఉపేక్షించేది లేదు. కాబట్టి ఈ రకంగా మనం ఈ ఆర్ఎస్ఎస్ మతోన్మాదులను, సనాతనవాదులను వెంటనే ఖండించాలి, ముక్త కంఠంతో ఖండించాలి. ఎవరైతే ఈ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడి చేశాడో, అవమానం చేశాడో వాడిని కఠినంగా శిక్షించాలి. ఆ భావజాలాన్ని కూడా మనం వ్యతిరేకించాలని చెప్పి మన SC ST association తరఫున కోరుకుంటూ ఇప్పుడు మన ప్రధాన
ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టులో హీరింగ్ అవుతుందన్నమాట. ఆ హీరింగ్ వచ్చిన ఒక లాయరు చెప్పుని ఇసరడం, దాన్ని అక్కడ ఉన్న సెక్యూరిటీ భద్రతా విభాగం వారు అడ్డుకోవడం జరిగింది. ఎంత ధైర్యం ఉంటే ఒక Chief Justice of India, Chief Justice మీద చెప్పులు ఇసరడానికి ఎంత ధైర్యం ఉంటే ఆ లాయరు ఎంత ధైర్యంగా ఇసిరాడంటే, మరి ఆ ధైర్యంతోనే చెప్పు విసరడం వల్ల రాజ్యాంగ వ్యవస్థ మీద, జ్యుడిషియరీ వ్యవస్థ మీద ఒక విధమైన డిమారలైజ్ చేయడానికి ఆ జడ్జి గారి మీద విసరడం జరిగింది.
ఇలా తీసే అంతే. కదపొద్దు, కదపొద్దు.
ఆయన నిదానంగా, ధైర్యంగా, ఎలాంటి తాటాకు చప్పుళ్ళకి నేను ప్రభావితం అవ్వను.
లైటింగ్ ఇంతే కదా?
ఎన్ని చెప్పులు ఇసిరినా, ఎన్ని షూలు ఇసిరినా, ఏదైతే రాజ్యాంగ హక్కుల ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా నేను ఇవ్వాల్సిన తీర్పు ఇస్తానని ఆయన ధైర్యంగా ప్రకటించడం జరిగింది. చాలా సింపుల్గా ఆ చెప్పు ఇసిరిన, షూ ఇసిరిన లాయర్ని సింపుల్గా తీసేసాడు ఆయన. ఎంతో ధైర్యవంతుడు, అంబేద్కరిస్టు, బుద్ధిస్ట్ అయిన గవాయి గారి పైన దాడిని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలి. మరి రాత్రి సడన్గా 10 గంటలకి మనం